చూసుకుంటే ఇది ఎడమ కాలువ. అసలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు అత్యధికంగా వ్యవసాయానికి ఉపయోగపడేటువంటి అత్యంత పెద్ద ఎత్తున నీరు విడుదల చేసే ప్రాజెక్ట్ ఏది ఉందంటే ఇది ధవళేశ్వరం ప్రాజెక్ట్.
ధవళేశ్వరం
ఇది ధవళేశ్వరం ప్రాజెక్ట్ తాలూకా రూపురేఖలు మనం చూడవచ్చు.
సార్ సర్ ఆర్థర్ కాటన్ కట్టించారు.
ఇప్పుడు సర్ ఆర్థర్ కాటన్ కట్టించినటువంటి అసలు జీవం ఇక్కడ వ్యవసాయానికి జీవం పోసిందే ఆయన. ఎందుకంటే ప్రతి గ్రామానికి వెళ్తే ఎక్కడ కూడా వెళ్తే కాటన్ దొర యొక్క విగ్రహాలు, గుర్రం మీద ఉండే విగ్రహాలు ఉంటాయి. అది ఈరోజు మనకి ఇక్కడ చూస్తే స్పష్టంగా కనిపిస్తుంది. ఇది గోదావరి నది. గోదావరి నదిలో నది మీద ఇది అదే
ధవళేశ్వరం బ్యారేజీ.
రాజ్ బ్యారేజ్.
ఈ ధవళేశ్వరం బ్యారేజీని బ్రిటిష్ వారు కట్టించినప్పటికీ మన రాష్ట్రానికి, మన ఆంధ్ర ప్రజలకి ఇంత మంచి ఉపయోగకరమైన ప్రాజెక్ట్ని కట్టిన ఆ సర్ ఆర్థర్ కాటన్ గారిని మన సంస్కృతి ప్రకారం మనకు మేలు చేసే వాళ్ళని గౌరవించే సాంప్రదాయం మన హిందూ సాంప్రదాయం కాబట్టి.